నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Deputy mayor Khalid Mufleh Al Mutairi గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ జిలీబ్ ఆల్ సువైక్ అనేది కువైట్లోనే ఒక సంక్షోభం అని చెప్పి ఆయన వెల్లడించారు. జిలీబ్ ఆల్ సువైక్ లో పర్యావరణం మరియు భద్రతా విపత్తును ప్రభుత్వం విస్మరించదని చెప్పి ఆయన వెల్లడించారు. జిలీబ్ అనేది కువైట్లో ఒక సంక్షోభం, దీనిని పరిష్కరించడానికి అనేక మంది వ్యక్తుల సమిష్టి కృషి అవసరమని చెప్పి ఆయన తెలిపారు. బాధ్యతతో చేయాలని చెప్పేసి మరియు విజయవంతమైన ప్రభుత్వాలు సంవత్సరాలుగా వాగ్దానం చేశాయి, కానీ ఇక్కడ సరైన చట్టాలు అమలు చేయలేదని చెప్పి ఆయన వ్యాఖ్యానించారు. పరిస్థితి అలాగే ఉంది. రోజు రోజుకు జిలీబ్ ఆల్ సువైక్ లో పరిస్థితి మరింత దిగజారుతూ ఉంది. కువైట్లోని జిలీబ్ ఆల్ సువైక్ ప్రాంతం మనం చూసుకుంటే ప్రవాసుల అడ్డా అని చెప్పి అందరికీ తెలిసిన విషయమే. జిలీబ్ ఆల్ సువైక్ లో వేల మంది ప్రవాసులైతే నివసిస్తూ ఉన్నారు. ఆ యొక్క ప్రవాసులను వేరే ప్రాంతాలకు తరలించి జిలీబ్ ఆల్ సువైక్ లో భద్రతను కాపాడాల్సిన అవసరం ఉందని చెప్పేసి చాలా నివేదికలు తెలిపాయి. అలాగే కువైట్ లో ఉన్న ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత జిలీబ్ ఆల్ సువైక్ సంక్షోభాన్ని మేము తప్పకుండా పరిష్కరిస్తామని చెప్పి వాగ్దానాలు చేసినా సరే జిలీబ్ ఆల్ సువైక్ ను పట్టించుకోవడం లేదని చెప్పేసి, అలాగే జిలీబ్ ఆల్ సువైక్ లో మౌలిక వసతులు చాలా దారుణంగా ఉన్నాయని చెప్పి అక్కడ పరిస్థితులు రోజు రోజుకు దారుణంగా మారుతూ ఉన్నాయి. అనారోగ్య వాతావరణ పరిస్థితులలో ప్రవాసులు నివసిస్తూ ఉన్నారు, వాళ్ళు కూడా మనుషులే కదా అని చెప్పేసి చాలా మంది నిపుణులు కూడా కువైట్ ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నారు. మరి కువైట్ ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాల్సి ఉంది. అలాగే జిలీబ్ ఆల్ సువైక్ లో నివసిస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో అక్కడి పరిస్థితుల గురించి కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. జిలీబ్ ఆల్ సువైక్ అనేది కువైట్ లో ఒక సంక్షోభం అని చెప్పేసి డిప్యూటీ మేయర్ గారు వ్యాఖ్యానించిన నేపథ్యంలో అక్కడ నిజమైన పరిస్థితులు ఉన్నాయా లేదా అని చెప్పేసి ప్రతి ఒక్కరూ కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.